సిద్దిపేటలోని శక్తి గార్డెన్లో జరిగిన మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి సిద్దిపేట దుబ్బాక నియోజకవర్గ పట్టభద్రుల ప్రచార సభలో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ విద్యావంతుడు, నిరుద్యోగుల సమస్యలు తెలిసిన సమర్థుడైన ఊట్కూరి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులను మరియు కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కోరిన చెరుకు శ్రీనివాసరెడ్డి. ఎమ్మెల్సీ అభ్యర్థి ఊట్కూరి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేసే ఉపాధ్యాయులకు తన సొంత నిధులతో 3 లక్షల రూపాయలు ప్రమాద బీమా చేయిస్తానని తెలిపారు. ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేసే లెక్చరర్లకు కనీస వేతనం ఇచ్చే విధంగా కాలేజీ యాజమాన్యాలతో మాట్లాడి ఇప్పిస్తానని తెలిపారు. పట్టభద్రులకు వారధిగా ఉండి ప్రభుత్వంతో చర్చించి వారి సమస్యలను పరిష్కరిస్తానని ఈ సందర్భంగా తెలిపారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 57,000 ఉద్యోగాలను ఒకే సంవత్సరంలో కల్పించి దేశంలోని చరిత్ర సృష్టించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, టీపీసీసీ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్, మెదక్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, సిద్దిపేట ఇన్ఛార్జ్ పూజాల హరి కృష్ణ, పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులు, పట్టభద్రులు పాల్గొన్నారు.
ఇవి చాలా ప్రతిష్టాత్మకమైన ఎన్నికలు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ, టీఆర్ఎస్ రెండు కూడా కలిసి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని చెప్పి చీకటి ఒప్పందం పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీ నాయకులే బీజేపీ వాళ్ళ కరపత్రాలు తీసుకొని మరి గతంలో ఏ విధంగా ఎంపీ ఎలక్షన్లలో కుట్ర చేసి, ముఖ్యంగా సిద్దిపేటలో ఏ విధంగా కుట్ర చేసి బీజేపీ పార్టీని గెలిపించడానికి పరోక్షంగా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కృషి చేసి మరి అదే విధంగా దెబ్బతీయాలని చెప్పి పన్నాగంతో పన్నుతున్న ఆ ఆటలను గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో మీరు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత మరి ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరి ఆశయాలు అన్నీ కూడా అడుగంటిపోయినాయి. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరంలోనే 56,000 ఉద్యోగాలు కల్పించి మరి ఉపాధి రంగంలో ఎన్నో అవకాశాల కోసం అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ బాధ్యత ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఆర్థిక విధ్వంసం సృష్టించిండ్రు, ఆర్థిక వనరులు లేవు, తెలంగాణ సంపదను దోచుకొని ఏమి చేయలేని పరిస్థితుల ఈ రాష్ట్రాన్ని దివాలా కోరుగా తీసుకెళ్తే ఒక ఆర్థిక క్రమశిక్షణతోటి కాంగ్రెస్ పార్టీ మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎంతో పద్ధతిగా మరి ప్రజలకు ఇచ్చిన హామీలు ఒకటి ఒకటిగా నెరవేరుస్తూ ఉంటే ప్రతి ఒక్క గ్రాడ్యుయేటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అండగా ఉండాల్సిన బాధ్యత మీ పైన ఉంది. డబ్బులు చల్లి గెలవాలని చూస్తుండ్రు. భవిష్యత్ తరాలకు ప్రమాదంగా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ మేలుకోవాలి. ప్రజాపాలన సాగిస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఓటేయాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. ఎందుకంటే రేపటి తరానికి మీరు ఒక దిక్సూచి కాబట్టి మీరందరూ ఒక సరైన నిర్ణయం తీసుకొని మరి సమాజంలో ఎంతో మంది విద్యావంతుల్ని సమాజానికి అందించిన నరేంద్ర అన్న గారు ఎన్నో విద్యా సంస్థలు పెట్టి దాదాపు ఒక ప్రతి సంవత్సరం చెప్తా ఉన్న 50,000 మంది గ్రాడ్యుయేట్స్ ని ఈ రాష్ట్రానికి అందిస్తుందంటే మరి అలాంటి గొప్ప ఆశయాలున్న నాయకుడు దొరకడం, అభ్యర్థిగా దొరకడం మన అదృష్టం. కాబట్టి సిద్దిపేట జిల్లా నుంచి మనం అత్యధికంగా ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ తననే క్యాండిడేట్ అనుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. రెండో సీరియల్ నంబర్ 2 మొదటి ప్రాధాన్యత ఓటేసి, మరి ఎందుకంటే ఇక్కడ మనకు ప్రోటోకాల్ సమస్య కూడా ఉంది కాబట్టి నరేంద్ర అన్న గారిని గెలిపిస్తే సిద్దిపేట జిల్లా అందరికీ ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు ప్రోటోకాల్ వస్తుంది, టీఆర్ఎస్ పార్టీని ఎదుర్కొనే ధైర్యం వస్తుంది. కాబట్టి ఈ 3 రోజులు ప్రతి ఒక్క కార్యకర్త నరేందర్ రెడ్డి అన్న అనుకొని మీ ఓటు, మీ పక్క వాళ్ళ ఓటు అన్ని కూడా రెండో సీరియల్ నంబర్ 1 నంబర్ ఒకటే ప్రాధాన్యత ఇవ్వాలి. కన్ఫ్యూజ్ ఎవరు కావద్దు. కాబట్టి.